Pawan Kalyan అదొక పేరే ఒక సంచలనం రెండు రాష్ట్రాల్లో కూడా. అలాగే ఆయన అభిమానులు ఆయన ఒక ప్రభంజనం. ఆయన ఇప్పుడు కొంతమంది దేవుడిగా చూస్తున్నారు, కొంతమంది నాయకుడిగా చూస్తున్నారు, కొంత సర్వం పవన్ కళ్యాణ్ అన్నట్టుగా చూస్తున్నారు. అంతటి ప్రజాభిమానం, జనాభిమానం కోరుకున్నటువంటి వ్యక్తి. ఒక రకంగా మొట్టమొదటి ఎలా ఉన్నా ఇప్పుడు రాజకీయాల్లో ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఆయన చేస్తున్నటువంటి పనులు కానీ, ఆయన చూస్తున్నటువంటి పరిపాలనా విధానం కానీ అందరూ కూడా అంటే విమర్శలు కూడా ప్రశంసించే స్థితిలో ఉంది. ఆయన నిత్యం ఆంధ్ర ప్రజల ఆయన ఆంధ్ర ప్రజల శ్రేయస్సే కోరుకుంటూ వాళ్ళ సంక్షేమమే పరమ విధంగా ఆయన జీవనం గడుపుతున్నట్టు కనపడుతుంది. సరే, ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు ఒక పొరపాటున గ్రహపాటున అన్నట్టుగా ఆ వాళ్ళ అబ్బాయి అంటే ఆయనకు పరమ మన పవన్ కళ్యాణ్కు anna lezhneva దంపతులు కలిగినటువంటి బాబు ఎనిమిదేళ్ల మార్క్ శంకర్కి అగ్ని ప్రమాదం ఎదురవ్వడం. ఆ ఎదురైనప్పుడు ఆ కథ తెలిసే ఉంటే సరే సరే మళ్ళా ఒక్కసారి నేను ఆ చెప్తాను. అదేంటంటే ఆ సింగపూర్లో వాళ్ళ అబ్బాయి సమ్మర్ క్యాంప్ చదువుతున్నారు. అది చాలా తలుచుకుంటేనే ఒక ఒక ఒళ్ళు గగురు పడుస్తుంది అంటారు కదా. అక్కడ ఒక మూడు ఫ్లోర్ల బిల్డింగ్ ఆ స్కూలు, సమ్మర్ క్యాంప్ స్కూల్ మూడు ఫ్లోర్లు. అక్కడ ఒక్కసారిగా మరి షార్ట్ సర్క్యూట్ ఏందో అక్కడ ఇరవై మంది పిల్లలు ఎంతమంది పిల్లలకి ఆ సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. ఆ ఒక్కసారిగా ఆ మూడో ఫ్లోర్ నుంచి ఆ మంటలు చెలరేగుతున్నాయన్నమాట. ఈ చిన్న చిన్న పిల్లలు అందరూ కూడా ఎనిమిదేళ్ల పిల్లలు అన్నమాట. ఎనిమిదేళ్ల పిల్లలైతే అక్కడ భగవంతుడు ఏ రకంగా మనల్ని రక్షిస్తాడు అనడానికి ఇది ఒక లీలకి కూడా చెప్పుకోవాలన్నమాట. మన భగవంతుడి యొక్క లీలల్లో ఇది ఒక లీలగా, అది అగ్ని ప్రమాదం యాదృచ్ఛికం కావచ్చు, షార్ట్ సర్క్యూట్ కావచ్చు, ఈ పిల్లలు ఎటు వెళ్ళలేరు. అప్పుడు ఆ బయట పని చేసుకుంటున్న వలస కార్మికులు, వలస కార్మికులు అంటామంటే ఇండియా నుంచి వెళ్ళి సింగపూర్లో ఆ బిల్డింగ్ పక్కనే ఏదో పనులు చేస్తున్నటువంటి, రోడ్డు పక్కన పనిచేస్తున్నటువంటి నలుగురు వలస కార్మికులు ఆ దృశ్యాన్ని చూశారు. అక్కడి నుంచి మూడో ఫ్లోర్ నుంచి ఇది వస్తుంది, పొగ పొగలు వస్తున్నాయి, మంటలు వస్తున్నాయి. వెంటనే వాళ్ళు చూసి వెంటనే వాళ్ళు స్పందించి గబగబా చేస్తున్న పనిని వదిలి నిజంగా దేవుడే పంపించాడు అన్నట్టుగా అక్కడికి వెళుతుంటే ఈ పిల్లలు కంగారుగా ఆ కిటికీల్లోంచి ఆ మూడో ఫ్లోర్ నుంచి దూకేద్దాం ఇలా అనుకుంటున్నారు వాళ్ళు. అప్పటికే ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఆ పొగలు ఎటు వెళ్ళాలో తెలియదు, మంటలు అంత ఆహాకారాలతో ఉందన్నమాట. పిల్లలు కంగారు పడుతున్నారు, ఎటు చేయాలి ఏం చేయాలి ఏమి అర్థం కావట్లేదు. అదొక ప్రమాదం, ప్రమాదానికి చెప్పొస్తుందా? అప్పుడు వెంటనే ఈ పిల్లలను వారించి ఆ మూడో ఫ్లోర్ నుంచి దూకండ్రా బాబు మేము వస్తున్నామని చెప్పి నలుగురు వాళ్ళకి సైగలు చేసి, ఈ మూడో ఫ్లోర్ అంటే వీళ్ళ మాటలు కూడా మనకేం వినపడవు, ఆ పిల్లలకి ఏం వినపడవు. అందులో వాళ్ళ భయంతో అది ఏమైపోతుందంటే ప్రాణభయంతో వాళ్ళ ఆ గండంలో ఉన్నారు వాళ్ళు. అలా చెప్పి వెళ్ళి ఆ మొత్తం పిల్లల్ని రక్షించాలనే ఉద్దేశం అందరినీ నైంటీ పర్సెంట్ వీళ్ళు వీళ్ళు రిస్క్ చేసి ఈ నలుగురు వీళ్ళు వెళ్ళారు. వెళ్ళారు. ఆ దురదృష్టవశాత్తు పాపం వాళ్ళ మీటింగ్‌లో వాళ్ళు బయట ఉంటే కూడా ఒక అమ్మాయి చనిపోయింది. ఈ అబ్బాయి మార్క్ శంకర్, పవన్ కళ్యాణ్ ఎవరైతే కొడుకున్నారో వాళ్ళతో పాటు అక్కడ ఆ క్యాంప్ సమ్మర్ క్యాంప్‌లో చదువుతున్న ఏడెనిమిదేళ్ల అమ్మాయి కూడా ఆ మంటలకి, ఆ పొగకి దేనికో మొత్తం మీద ఆ అమ్మాయిని బతకలేదు. ఈ పాపం ఈ కార్మికులు అంటారు, ఆ అమ్మాయిని రక్షించలేకపోయాము అని బాధగా ఉంది అని చెప్పారు. హుటాహుటిన ఏంటంటే స్పందించి అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఒక పదిహేను మంది పిల్లలకు సీరియస్గానే దాని తాలూకా ఇది హెల్త్ ఇష్యూ రావడం, అందరూ కూడా డాక్టర్లు వీళ్ళంతా కూడా స్పందించి మొత్తం అక్కడ సింగపూర్ ప్రాంతంలో పదిహేను మందిని ఆ ప్రాణాపాయ స్థితి నుంచి బయటికి తీసుకురావడం అనేది జరిగాయన్నమాట. ఇంకోటి ఏంటంటే మానవత్వం ఇంకా బతికే ఉంది అనడానికి గుర్తుగా ఈ ఈ నలుగురు చెప్పాం కదా వలస కార్మికులు భారతదేశం నుంచి వెళ్ళి వాళ్ళే పాపం. అదే లింకో చూడండి ఎలా ఉంటాయో. వాళ్ళని రక్షించడానికి కూడా ఇక్కడ ఈ భారతదేశం నుంచి ఈ పిల్లలు అక్కడ చదువుకుంటుంటే వాళ్ళు రక్షించడానికి కూడా భారతదేశ వలస కార్మికులనే భగవంతుడు వినియోగించాడు. అక్కడ సింగపూర్ ప్రభుత్వం ఈ కార్యక్రమంలో వాళ్ళ ప్రాణాలకి వీళ్ళు రక్షించారు కాబట్టి వీళ్ళకి సన్మానం ఇచ్చి లైఫ్ సేవర్స్ అని చెప్పి ఒక అవార్డు ఇచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి కుటుంబం నుంచి వాళ్ళకు కూడా ఏదో బహుమానంగా ఇచ్చారు. ఎన్ని బహుమానాలు ఇచ్చినా వాళ్ళ ప్రాణాలు రిస్క్ చేసి పిల్లల్ని రక్షించడం మించిన సేవ ఇంకోటి ఏమీ లేదు. మానవ సేవ మాధవ సేవ అన్నట్టుగా అందులో పసిపిల్లలు, పెద్దవాళ్ళు అయితే వాళ్ళు దూకేయడమో లేదా ఇంకోటి ఏదో చేయడమో చేసేవారు, వాళ్ళకి ఏమీ తెలియదు పాపం. ఆ నలుగురు నిజంగా మర్చిపోలేము మాట. ఆ సమయంలో మరి ఏమి జరిగిందో మనకు తెలియదు కానీ వీళ్ళు తల్లిదండ్రులు పిల్లలకి ఏదో అపాయ స్థితిలో ఉన్నారంటే వెంటనే గుర్తొచ్చేది దైవం. అందున కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి మనకు కూడా ఏదైనా కష్టం వస్తే గబుక్కుని ఏదో ఒకటి మొక్కుకుంటాం. బాబు మాకు ఆ కష్టం నుంచి బయటపడే, ఆపద నుంచి బయటపడే ఆపద మొక్కులు వాడు అంటారు. నీకు ఇది నీ మొక్కు చెల్లించుకుంటాం, నీకు ఇది చెయ్యి, ప్రమాదం నుంచి రక్షించు అని చెప్పి ఈ పవన్ కళ్యాణ్ దంపతుల్లో ఆ మాతృ హృదయం ఏ దేశంలో ఉన్నా తల్లి తల్లేగా ఆ మాతృ హృదయం anna lezhneva ఏం మొక్కుకుందో ఆ క్షణంలో తెలియదు. మొత్తం మీద ఈ మొరలు, ఆ తల్లి మొర, తండ్రి మొర, మన అందరి ప్రార్థనలు విని పిల్లలు బయటపడ్డారు. ముఖ్యంగా అందరి పిల్లలు ఆ పాప చనిపోవడం దురదృష్టం, కానీ కలియుగ దైవం వల్లే అయ్యారని ఆ విశ్వాసం ఉంచి ఆవిడ వెంటనే ఇండియా వచ్చిన వెంటనే ఆవిడ తిరుపతి వెళ్ళి anna lezhneva పవన్ కళ్యాణ్ యొక్క పత్ని, ఆవిడ ఆవిడ పుట్టింది పెరిగింది అంతా కూడా రష్యా అయినా మన పవన్ కళ్యాణ్ గారితో మ్యారేజ్ చేసుకున్నాక ఇక్కడ భారతీయ విశ్వాసాలు, భారతీయ ధర్మం మీద ఆవిడకు ఒక గురి కుదిరింది. ఆవిడ పుట్టుకద రష్యను, పైపెచ్చు అక్కడ క్రిస్టియానిటీ తప్పితే ఏమి ఉండకపోయినా కూడా అవన్నీ పెట్టి ఇక్కడ సాంప్రదాయాల్ని, ఇక్కడ ఆచారాలని, ఇక్కడే నమ్మకాలని, ఇక్కడ విశ్వాసాలను తను ఓన్ చేసుకుని ఆవిడ మొక్కుకుంది. ఆ మొక్కు వెంటనే చెల్లించుకోవాలనే ఉద్దేశంతో anna lezhneva ఏంటంటే తిరుపతి వెళ్ళింది. తిరుపతి వెళ్ళి వెంటనే తలనీలాలు మరో మాట ఆలోచించకుండా ఆ రోజు చూస్తూ కూడా ఆవిడ బతికారు కంటే కొంచెం స్థిమితపడినా ఆవిడ కట్టు బొట్టు కానీ ఆవిడ కట్టుబాట్లు కానీ నిజంగా మెచ్చుకోవాలి. ఆవిడ ఫారెన్లో అయితే ఏంటి, ఇంకోళ్ళు అయితే ఏంటి, మన ధర్మాల్ని మన విశ్వాసాల్ని ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ఆవిడ ఇచ్చిన ఆ గౌరవ విధానాలు చూస్తే నిజంగా తలనీలాలు సమర్పించడం అంటే అది మన భారతదేశంలో అందున మన దక్షిణాది వాళ్ళకి ముఖ్యంగా మనందరికీ అలవాటైనటువంటి ఒక సాంప్రదాయం, ఒక ఆచారం. స్వామివారికి తలనీలాలు మొక్కుకో ఇచ్చుకోవాలి మొక్కుకుంటే అనేది మన పనులైన తర్వాత కొంతమంది కాలినడకన వెళ్తారు, అలాగే వెళ్ళి ఆ తలనీలాలు సమర్పిస్తారు స్వామివారికి. అది సహజంగా జరిగే ఆ ప్రక్రియ మనందరికీ. కానీ ఆవిడ ఎక్కడో ఉంటారు, ఇవన్నీ ట్రాష్ని కొట్టిపడేస్తున్నారు ఈరోజు మన ఇండియన్సే. అలాంటిది ఆవిడ వచ్చింది, సంతోషకరమైన విషయం. ఆవిడ తలనీలాలు ఇచ్చింది. ఆవిడ తలనీలాలు ఇవ్వడం వల్ల ఎందుకు ఇచ్చిందంటే స్వామివారి సాక్షాత్ వెంకటేశ్వర స్వామి తన పిల్లాన్ని కాపాడాడు, తన పిల్లాన్ని మళ్ళా తిరిగి ఇచ్చాడు, అతనికి పునర్జన్మ ఇచ్చాడంటే ఎవరు? సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి అనే భావంతో ఇచ్చి అక్కడ ఇంకా కాకుండా మన అక్కడ జరుగుతున్నటువంటి ఆచారాలు చూసి అప్పుడు ఆవిడ దగ్గర ఉన్నటువంటి పదిహేడు లక్షల రూపాయలు మరి అది ఏ రకంగా ఆవిడ అనుకుందో తెలియదు. బహుశా పదిహేడుగా అంకిక ఆవిడ మనసులో ఏముందో నాకు తెలియదు. బహుశా ఎనిమిదేళ్ళు కదా, ఒకటి ప్లస్ ఏడు పద్దె ఒకటి ప్లస్ ఏడు ఎనిమిది అవుతుంది కదా. అలాగే పదిహేడు లక్షలని ఏదైనా ఉందో లేదా ఆవిడ చేతిలో ఆ క్షణాన్ని అలా ఉందో నాకు తెలియదు. కానీ పదిహేడు లక్షల విరాళాన్ని ఆ వెంగమాంబ అన్నదాన సత్రంకి ఇచ్చింది ఆవిడ. ఇచ్చేసి నా పని అయిపోయిందని ఆవిడ ఏమి యాటిట్యూడ్ ఏం చూపించలే. ఆయనకి ఏదో మొక్కు చెల్లించేసాం, ఆయన చెప్పాం, మనం ఇచ్చేసాం, మనందరి విశ్వాసాలన్నీ ఆవిడ పెర్ఫార్మెన్స్ ఇవ్వకుండా ఆ తల్లి మహాతల్లి నిజంగా మళ్ళా అన్నదాన సత్రంలో డబ్బు డొనేషన్ ఇచ్చేసి ఊరుకోకుండా అక్కడ ఉన్నటువంటి ఆ అన్నార్థులు వస్తారుగా భోజనం చేయడానికి భక్తులంతా, వాళ్ళందరికీ తన చేతితో తాను ఆ ప్రసాదాన్ని వితరణ చేసి అంటే వడ్డించి కాసేపు అక్కడ స్థిమితపడి ఆ రకంగానే అక్కడ ప్రసాదం వాళ్ళందరితో పాటు వీళ్ళతో నేనేంటి అని అనుకోకుండా ఆవిడకి ఏమి ఇవన్నీ అలవాటు ఉండవు కదా. ఈ వెంగ తరిగొండ వెంగమాంబ ఆ సత్రంలో ఆ దానికోసం పదిహేడు లక్షలు ఇవ్వడం, దాంతోపాటు సేవలు ఈ రకంగా అన్నం వడ్డించడం, భక్తులందరికీ కాసేపు అక్కడ స్పెండ్ చేయడం, వాళ్ళతో పాటు సహభక్తి భోజనంగా స్వామివారి ప్రసాదం తీసుకోవడం, ఆ రకంగా ఆ anna lezhneva ఒక విదేశీ వనిత అయినప్పటికీ మన విశ్వాసాలు భారతదేశంలో ఉన్నటువంటి మన దైవం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క ఏదైతే మనందరికీ నమ్మ ఆ నమ్మకాన్ని ఆవిడ ప్రాక్టికల్గా చేసి చూపించింది. ఇక్కడ దాకా చాలా బాగుంది. బుద్ధున్నాడు ఎవడైనా సరే ఆవిడ చూసి గౌరవించవలసిందే. అయితే కొంతమంది ఉంటారు పని కట్టుకుని ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా ఆ తల్లికి కొడుకు బాగాలేకపోతే ఒక మొక్కుకుంది, మొక్కు తీర్చుకుంది ఇంతవరకే సామాన్యంగా. అయితే ఆవిడ celebrity, deputy C M Pawan Kalyan భార్య కాబట్టి అది ఒక వార్తే, సెలబ్రిటీ కాబట్టి వార్తే అవుతుంది ఖచ్చితంగా. ఆ వార్తని వేస్తారు, అందరూ చూస్తారు, చేస్తారు, అందరూ రకరకాలుగా ఇందులో ఆనందపడే విషయం. ఎందుకంటే ఒక హృదయం భారంతో ఉండిపోతుంది. ఆ పిల్లాడికి ఏమైనా అయ్యి ఉంటే వాడు పునర్జన్మ ఎత్తాడు ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ యొక్క ఈ మార్క్ శంకర్ కొడుకు. అయితే ఈవిడ వెళ్తే కొంతమంది పని కట్టుకుని ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. ఈ ట్రోల్స్ ఎంత దాకా వెళ్తాయి అంత దాకా వెళ్తాయి. ఆ పిల్లాడి మీద అంత ప్రమాదానికి గురయ్యి ఆ ప్రాణగండం తెప్పిన ఆ కుర్రోడి మీద కామెంట్సే, వాడు ఎవడు ఏంటని పక్కన పెడితే అది దర్యాప్తు చేస్తున్నారు. దీనికి ఏంటంటే ఇలాంటి వాగేనోళ్ళు ఎక్కువైపోతే సోషల్ మీడియా వచ్చింది, అది ఏ పార్టీ వాడైనా కానీ ఏదైనా సరే మానవత్వం ఉన్నవాడు ఎవడు కూడా, మనిషిగా బతుకుతున్నవాడు ఎవడు అటువంటి మాటలు ట్రోల్స్ అని ఎడ్డింగ్ పెట్టుకుని చేయకూడదు. వాడికి పేరు వచ్చిన వీడికి వచ్చినా అది చావు బతుకుల నుంచి తప్పించుకుని వచ్చాడు. ఆ సందర్భంగా ఆ తల్లి, వాడి కన్న తల్లి మొక్కు తీర్చుకుంది, ఇంతే సంఘటన ఇంతే. దాన్ని చూసి నువ్వు ఆవిడ యొక్క మార్గాన్ని నువ్వు వీలైతే అభినందించు, లేకపోతే నువ్వు ఆ నోరు మూసుకుని అది న్యూస్ పట్టించుకోకలే. ఆ దాంతో చేయడంతో మళ్ళా వెంటనే ఏమైంది అంటే దాని అంతటితో వదిలిపెట్టలేదు. దాని కంటిన్యూషన్స్ ఉంటాయి కదా మరి, ఒకడు ఆ మాట అంటే ఇంకోటి మాట. ఆ జనసేన పార్టీ ప్రతినిధి అయినటువంటి అజయ్ కుమార్ గారు ఆయన ఒక మళ్ళా ఇక్కడ జన సైనికులు ఒక మాట మా పవన్ కళ్యాణ్ గారు మా డిప్యూటీ సీఎం గారు ఆవిడ ధర్మపత్ని అయినటువంటి anna lezhneva మీద అలా అకారణంగా అవాకులు చివాకులు చల్లుతున్నారు అని చెప్పేసి వాళ్ళు మళ్ళా రేజ్ ఏదైనా మాట్లాడతారని చెప్పేసి ఆయన ఒక ట్విట్టర్లో అజయ్ కుమార్ గారు ప్రతిసారి మన మానవ భా భావోద్వేగాలు పెరుగుతూ ఉంటాయిగా, ఇది పార్టీల వైరంగానే ఇంకోలా చూడక్కలేదని చెప్పేసి ఆయన కూడా ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి దీనికి మన ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి అనిత గారు కూడా స్పందించి ఎవరైతే ఈ ట్రోల్స్ చేసి ఇటువంటి అక్కర్లేని మాటలు anna lezhneva గారు మీద లేదా పవన్ కళ్యాణ్ మీద వాళ్ళ మీద ఈ సందర్భంగా ఒక ముగ్గురిని అరెస్ట్ చేయడం, ఆ విషయం చెప్పి అది ఎంతవరకు వచ్చింది, వాళ్ళు ఎందుకు వాగుతున్నారో వాళ్ళు తీసి తీసుకుని కనుక్కోండి అని చెప్పి ఆవిడ కూడా దీన్ని ఏమి ఇటువంటి పెంచి పోషించకూడదు, ఇటువంటి విషనాగుల్ని, ఇటువంటి సంస్కృతిని సంప్రదాయం అని చెప్పి చెప్పడం. ఆ అజయ్ కుమార్ గారు కూడా ఎప్పటికప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారి బాటల్లో నడుస్తున్నాం, నిస్వార్థంగా అన్ని భోగాలు, సర్వభోగాలు, సర్వ ఐశ్వర్యాలు వదిలిపెట్టి ప్రజా కోసం ప్రజ ప్రజా జీవన స్రవంతిలోకి వచ్చారు. ఆయన చెప్పిన మాటలు ఏంటంటే ప్రత్యర్థులు ఎవరు కూడా శత్రువులుగా చూడక్కర్లేదు, మన ప్రత్యర్థుల్ని మన శత్రువులుగా చూడకూడదు. వాళ్ళు ఏదో అన్నారని వాళ్ళు వాడిన అసభ్య పదజాలంతో లేదంటే పరుష పదాలతో వాళ్ళతో మాట్లాడకూడదు. వాళ్ళు చేశారని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మన ఎటు పల్లెత్తు మాట అనకూడదు. మీరంతా జన సైనికులారా, మీరు సంయమనంతో ఉండాలి. ఒక మంచి పనిని మంచి మాటతో చెప్పండి, అక్కర్లేని మాటని మీరు తిరస్కరించండి అని చెప్పి జన సైనికులు ఎప్పుడప్పుడు హితవు పలుకుతూ ఉంటారన్నమాట. ఈ విషయాలన్నీ ఉటంకిస్తూ అజయ్ కుమార్ గారు చెప్పారన్నమాట, మన బాబు మనకి భగవంతుడి దయలో వచ్చాడు, ఆ anna lezhneva గారు ఆవిడ మొక్కుకుంది కాబట్టి మొక్కు తీర్చుకుంది, మనకి మనకి సక్సెస్ఫుల్గా దై దైవ బలం మనకుంది, వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం, ఎవరిని ఎటువంటి ఎమోషన్స్ లోను కావద్దు అని చెప్పి చెప్పాడు. ఈ విషయం పట్ల అంటే ఈ anna lezhneva చేసిన మంచి పనికి ఏమొచ్చినా రాపోయినా ప్రశంస, చెడ్డ పనికి మటుకు అందరు తొందరగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ట్రోల్స్ గారు ఉన్నారు కదా, వాళ్ళని చూసి ఏమో నిజమే ఆవిడకి ఎందుకు ఈవిడికి ఎందుకు ఏవో ట్రోల్స్ ఏం చేశారో కూడా అవి బయటకు రానివ్వలేదు.
ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీలో ఆ ట్రోల్స్ని పెద్దగా ఆ పట్టుకున్నారు. ట్రోల్స్ అయితే వచ్చాయి, ఆ ట్రోల్స్ యొక్క వివరం ఏంటి, ఏమన్నారనే మాటలు రాలే. ఇక్కడ ఈ రోజు విషయంకి వస్తే విజయశాంతి గారు ఇప్పుడు రీసెంట్గా కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్సీగా గెలిచినటువంటి, అదే ఎమ్మెల్సీగా చేస్తున్నటువంటి విజయశాంతి గారు ఒక అద్భుతమైనటువంటి ట్వీట్ ఇచ్చారన్నమాట. దాని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. విజయశాంతి గారు ఆవిడ ఒక స్టార్, మనకి ఒకప్పుడు స్టారు, రాజకీయ నాయకుల్లో రాజకీయాల్లో కూడా ఒక వైవిధ్యమైన ముద్ర ఉంది తెలంగాణ రాజకీయాలు. అక్కడ జరిగింది రెండు భాగాలుగా చూస్తే తెలుగు రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్లో ఆ సంఘటన anna lezhneva గారి తలనీలాలు ఇవ్వడం అయితే, తెలంగాణకు చెందినటువంటి ఎమ్మెల్సీగా ఒకప్పుడు టాప్ స్టార్ హీరోయిన్గా ఉన్నటువంటి విజయశాంతి గారు ఏం చెప్పారంటే, విదేశాల్లో పుట్టారు, మన దేశంలా కాదు. anna lezhneva గారు విదేశాల్లో పుట్టి పెరిగి మన మతం కాదు, మన దేశం కాదు, అటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చారు. అయితే మన విశ్వాసాలు, భారతీయ విశ్వాసాలు, భారతీయ విశ్వాసాలు అనేటువంటి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర మొక్కుకొని తన కొడుకు ప్రమాదంలో ఉన్నప్పుడు బయటపడిపోయేందుకు అదంతా ఆ స్వామివారి దయ అని చెప్పేసి ఆవిడ మన విశ్వాసాలకు మరింత గౌరవించి తలనీలాలు సమర్పించింది స్వామివారికి. అంతేకాకుండా అన్నదానానికి ఒక విరాళం ఇచ్చి తన పెద్ద మనసు చాటుకుంది. అంతేకాకుండా అలా వదిలేయకుండా ఆ సేవల్లో పాల్గొని కాసేపు ఆ సేవలు చేసింది. ఇది చాలా ఆనందించదగ్గర. ఆ అటువంటి anna lezhneva మీద అసమంజసంగా అసంబద్ధంగా ట్రోల్ చేయడం అనేది అవివేకం. అలా చేసిన వాళ్ళు అది బుద్ధి తక్కువ పని, మీరు వీలైతే అభినందించండి అని చెప్పి విజయశాంతి అందరికీ చెబుతూ, ఇప్పుడు మనకి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాజకీయాలకు అతీతంగా ఒక అద్భుతమైనటువంటి ఒక ట్వీటు ఇవ్వడం నిజంగా ఇటువంటి వెధవలకి, అంటే అక్కర్లేని ట్రోల్స్ ఇచ్చి మాట్లాడి జనాల్లో ఏదో వైషమ్యాలు లేపాలి అన్నటువంటి వ్యక్తులకి తను కూడా తన ధర్మంగా తన స్పందన ఎప్పుడు ఉండాలి, చేయలేకపోయినా అటువంటి స్పందించినటువంటి విజయశాంతికి కూడా అభినందనలు తెలపాలి. తప్పు ఉంటే తప్పును ఖండించాలి, ఏదైనా మంచి ఉంటే మంచిగా స్పందించి వాళ్ళని గౌరవించుకోవాలనే ఒక సంస్కృతికి ఈ మన విజయశాంతి గారు కూడా చూపించారు. ఆవిడ పెద్ద మనిషి చూపించారు ఈ విషయంలో అని చెప్పి చెప్పుకోవాలి. సో ట్రోల్స్ చేసే వాళ్ళకి ఏది మంచి ఏది చెడు ఆలోచించండి. ప్రతి దానికి మేము ఉన్నాం, ట్రోల్ అనే ఒక పదం పెట్టుకుని అలా ప్రతిరోజు ఏదో ఒక కొత్త తలనొప్పికి శ్రీకారం చుట్టకండి. దీన్ని ఇటువంటి సంస్కృతి మన దగ్గర వద్దు. మన భారతీయత, మన సనాతన ధర్మం చెప్పుకుంటూ పోతాడు ఆ పిచ్చి మనిషి పవన్ కళ్యాణ్. ఆయనకు మన ఇస్తే సంపూర్ణ మద్దతిద్దాం, లేతే మాట్లాడకుండా ఊరుకుందాం. సో అన్నా లెజినోవాకి అలాగే ఆవిడని అభినందించి ఆవిడ జోలికి వెళ్ళొద్దు అని చెప్పినటువంటి విజయశాంతి గారికి కూడా మన శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుందాం. ఇటువంటి ట్రోల్స్ వాళ్ళు ఇంకా పునరావృతంగా చూసుకోవద్దని విజ్ఞప్తి చేస్తూ సెలవు.